హాయ్, హలో, నమస్తే. అందరూ బాగున్నారండి? ఈరోజు నా పొలం దగ్గర A గ్రేడ్ మోడల్కి ప్లాన్ చేస్తున్నామండి. A గ్రేడ్ మోడల్ అంటే ఏం లేదండి, పొలం గట్ల మీద ఎక్కడైనా ఖాళీ దెబ్బల్లాగా ఉంటే అక్కడ మనం కూరగాయ మొక్కలు, పండ్ల జాతులు, దుంప జాతులు, ఆ తీగ జాతులు, అన్ని రకాల కూరగాయ మొక్కలు కూడా మనం అక్కడ పండించే విధంగా ప్లాన్ చేస్తామండి. అలా చేయటం వల్ల ఏమిటంటే మనకి పంట నాశించే పురుగులు ఏమైతే ఉంటాయో అవి ముందుగా మనకి మొక్కలకి అనేది ఆశిస్తాయండి, మన పంట మీదకి వెళ్ళవు. అదేవిధంగా మనం ఈ మోడల్లో బంతి, ఆముదము ఇలా పురుగులు నాశించే మొక్కలను కూడా మనం పెడతామండి. ఆ మొక్కలు పెట్టడం వల్ల ఏంటంటే రక్షక పంట, పంటకి మనకి రక్షక పంటగా ఉపయోగపడతాయండి. ఏ పురుగైనా కానీ ముందు దాన్నే ఆశిస్తుంది అన్నమాట. అందుకని నేను ఈ మోడల్ ప్లానింగ్ అనేది వేసుకున్నాము. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే పన్నెండు దెబ్బలుగా చే పన్నెండు బెడ్స్గా చేసుకున్నామండి. ఇరవై సెంట్ల దెబ్బ మీద నాలుగు అడుగుల వెడల్పుతో దెబ్బ దెబ్బ చేశాను బెడ్. ఒక అడుగు లోతుతో దారి అనేది చేశాను బాట. ఈ దారిలో మనం వాటర్ పెట్టుకుంటామండి. ఈ విధంగా చేసుకుని మధ్య బెడ్లో మొక్కలు పెట్టేసి ఆకుకూరల విత్తనాలు అనేది చల్లేసి దుంప జాతి కూడా పెడతానండి. ఈ విధంగా పెట్టడం ఒకే బెడ్లోనే మనం దాదాపు పదిహేను రకాల విత్తనాలను కూడా మనం వేసుకోవచ్చు. ఈ విధంగా మనం ఎక్కువ మన ప్రధాన పంటకు అయ్యే ఖర్చును కూడా మనం ఈ దీని ద్వారా మనం ఆదాయం పొందవచ్చండి. మా కష్టానికి చూస్తున్నారుగా, ఒక లైక్ చేసుకుని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని అప్డేట్స్తో మీ ముందుకు వస్తా.